ద్వితీయోపదేశకాండము 9వ అధ్యాయం 17వ వచనము.
అప్పుడు నేను ఆ రెండు పలకలను పట్టుకొని నా రెండు చేతుల నుండి మీ కన్నుల ఎదుట వాటిని క్రింద పడవేసి పగలగొట్టి.
దేవునికి స్తోత్రం. ఇక్కడ సంఘటన చూడండి. ఉపవాసం అంటే ఏంటో, ఉపవాసం ఉన్న తర్వాత ఏం జరుగుతుందో మనం చూడాలి. మోషే 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. రేయింబాళ్ళు 40 రోజులు ఉపవాసం ఉండి దేవునితో గడిపొచ్చాడు. ఉపవాసం అనేది దేవునిలో బలపరచబడడం. దేవతి దేవునితోనూ చక్కటి శాసనాలు రాయించుకున్నాడు, మంచి స్నేహం చేశాడు ఉపవాసంలో. ఈ 40 రోజులు దేవునితో గడిపాడు, మంచి బలం పొందుకున్నాడు. అయితే ప్రియమైన వాళ్ళారా, రాగానే రాసుకొచ్చిన శాసనాలు ఏం చేశాడండి ఆయన? పగలగొట్టాడు. అంటే ఉపవాసం అంటే ఏంటండి? శోధింపబడుట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఉపవాసం అంటే ఏంటండి? శోధింపబడుట. ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఏమవుతుంటారండి? శోధింపబడిన వారుగా. దేవునికి స్తోత్రం చెప్పండి. ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరు బాగా ఆలోచించాలి. ఎందుకంటే మనం నెల రోజులు ముగించుకుని ఈ నెల నుంచి మరి రేపటి నుంచి మళ్ళీ మనం ఉపవాసాన్ని నుంచి బయటకు వస్తున్నాం. అంటే ఈ నెల రోజులు దేవునితో గడుపున్నాం మనందరం, బాగా గుర్తించాలి. అంటే శోధింపబడే రోజు వస్తుంది మనకే. చెప్పలు కూడా దేవుని మహింపరచండి. ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరిని మెలకుతో దేవుడు ఈ రోజు లేపుతున్నాడు. ప్రియమైన వాళ్ళ, ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరికి మెలకువ కలిగిస్తున్నాడు. ఎందుకంటే రేపేం సంభవించబోతుందో మనకు తెలియదు కనుక పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు నీకు రేపు సంభవించబోయే సంగతులను తెలియపరచడానికి సిద్ధమై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే నెల రోజులు ఉపవాసం ఉన్న సంఘం అంతా నెల రోజులు ఉపవాసం ఉండి దేవునితో గడిపి దేవుని బలాన్ని పొందుకున్న మనము నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోకూడదు. ఈ మోషే దేవునితో బలం పొందుకున్నాడు. మోషేకి ఆ 40 రోజులు ఎలా గడిచిందో తెలీదు. చక్కగా దేవునితో మాట్లాడుకున్నాడు, దేవునితోనూ ప్రతి విషయం తెలుసుకున్నాడు. దేవుడు ఆ శాసనాలు రాస్తుంటే, ఆ పలకల మీద ఆ పదాజ్ఞలు రాస్తుంటే ఆ యొక్క మోషే కొత్త కొత్త విషయాలు తెలుస్తున్నప్పుడు మోషే చాలా ఆనందంగా ఉన్నాడు. ఆ ఆనందంలోనూ ఆ సంతోషంలోనూ మోషేకు ఆకలి లేదంట, నిద్ర లేదంట, దావత లేదంట. ఆ రేయం పగల్లో దేవునితోనూ బలపరచబడిపోయి ఉన్నాడు. అతనికి వెనకాల జనం ఉన్నారు, నా వెనకాల నడిపించే జనం ఉన్నారు, నేను అక్కడ జనాన్ని విడిచిపెట్టి వచ్చానని ఆలోచనే కలగలేదంట. ఆ 40 రోజులు ఎలా గడిచిందో ఆయనకి తెలియదంటే అర్థం ఏంటండి? ఆనందంలో ఎంత ప్రయాణం చేసినా తెలియదు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆనందంలో ఎంత ప్రయాణం చేసినా తెలియదు. దేవునితో అంత ఆనందించాడు ఎవరైనా మోషే. దేవునితో అంత ఆనందించిన మోషేకు రాగానే ఏమై ఎదురైందండి? శోధన ఎదురైంది. ఆ మోషే గడిపిన ఉపవాస దినములన్నీ కూడా సంతోషంగా ఉన్నాడు, సంతోషంగా బలం పొందుకున్నాడని ఆనందం ఉన్నది. ఈ లోకాన్ని ఎలాగైనా జయించవచ్చు అన్న ఒక తీర్మానంలోకి వచ్చాడు మోషే. మోషే మనసు ఎలా పనిచేస్తుందండి దేవునితో ఉన్నప్పుడు? దేవుడు యొక్క ఆ శాసనాలు రాస్తున్నప్పుడు, ఆ శాసనాల మీద రాయబడిన మాటలు మోషే చదువుతున్నప్పుడు, ఆయన కొండ మీద దేవునితో మాట్లాడుతున్నప్పుడు ఆ ఉపవాసం ఉన్న దినాల్లో ఎలా ఉన్నదే?
ఆ శాసనాలన్నీ నెరవేర్చేసేస్తాను అన్న తీర్మానంలోకి వచ్చేసాడు. ఎవరో? మోసే. రాస్తున్న ప్రతి శాసనాలని కూడా ఒప్పేసుకుంటున్నాడు. ఇది కోపపడకూడదు అంతే కదా, ఇంత ఆనందంలో నాకు కోపం ఎలాగొస్తుంది ప్రభువా, నేను ఇంత ఆనందాన్ని ఇచ్చావు, ఇంత శక్తినిచ్చావు, ఇంత బలాన్ని ఇచ్చావు, కోపం ఎందుకు పడతాను? కోపం మనకేమొద్దండి? మనకు వరుస ఏమొద్దండి కోపం? చుట్టం అర్ధరాత్రైనా చుట్టం వచ్చేస్తాడు. ఊరు కానీ ఊరు నుంచి మన చుట్టం వచ్చాడు అనుకోండి, మనకు పాత చుట్టమైనా సరే మా ఊళ్ళో ఎవరు ఉండాలండి అని అర్ధరాత్రి కాడ వారికి ప్లేస్ లేకపోతే ధైర్యంగా వచ్చేది ఎవరండి? ధైర్యంగా ఇంటి తలుపు కొట్టేది ఎవరండి? చుట్టమే. చుట్టమైతే ఎక్కడైనా పడుకోవచ్చు. అదే ఎవరో ప్రయాణం చేస్తా వారికి ప్లేస్ దొరకలేదు అనుకోండి, ఎవరు ఇల్లు పడితే ఇంటికి వచ్చి పడుకుంటానంటే పడుకుంటాం మనం. అదే చుట్టం అనుకోండి, యారా బాబు ఎన్ని రోజులైందిరా బాబు నిన్ను చూసి, ఏంటి ఇంత అర్ధరాత్రి వచ్చావు, ఏమైందంటే ఇలా పని మీద వచ్చాను, బస్సు మిస్ అయిపోయింది రాలేదు అని అంటే చుట్టం ఏటైనా వెళ్ళొచ్చు, కోపం ఏటైనా వచ్చేద్ది. సరే కోపం ఎక్కడ ఉంటుంది? మన చుట్టం అది, దాని ఇష్టం, అది ఎప్పుడైనా వచ్చేద్ది. కానీ దానికి సమాధానం ఏం చెప్పాడు మోసే? అబ్బే ఇంత ఆనందంలో నేను కోపడినానంట, ఇంత సంతోషంలో నేను ఎవరినైనా అర్థం చేసుకుంటాను అన్నాడంట. ఎవరినైనా సరే అర్థం చేసుకునే మనసునిచ్చావు నాకు, అదే సంతోషం అని అంట. దేవునితో గడిపిన దినాలన్నీ ఎలా ఉంటాయంటే చాలా సంతోషంగా ఉంటాయండి ప్రియమైన వారు. ఆ సంతోషాన్ని పోగొట్టడానికే శోధకుడు వస్తాడు, ఆ ఆనందాన్ని పోగొట్టడానికే శోధకుడు వస్తాడు, దుఃఖ దినాలు రప్పించడానికే శోధకుడు వస్తాడు. నీ దుఃఖ దినములన్నీ సమాప్తమైనవి అని ఉపవాసాల దినములలో మనం ఆనందిస్తాం. కానీ నేనున్నాను అంటా వస్తాడు శోధకుడు. ఏంటి? నేనున్నాను, నువ్వేం కంగారు పడకో, నిన్ను ఏడిపిస్తాను, నిన్ను దుఃఖపరుస్తాను, నిన్ను బాధ పెడతాను, నిన్ను నలిపేస్తాను అని చెప్పి శోధకుడు రెడీగా ఉంటాడంట. మోషే అలా దేవుణ్ణి విడిచిలా వచ్చాడంతే. ఏంటండి, ఆ కొండ మించి ఇలా దిగాడు. దిగ్గానే మోషేలను ఆ శాసనాల దగ్గర అతను ఒప్పుకున్నదంతా కూడా ఏమైందండి? తుస్మనిపించాడు. మనం చాలాసార్లు దేవుని దగ్గర ఇలాగ ఉండాలి అలాగ ఉండాలని కోరుకుంటాం. కానీ ఆ కోరికను నెరవేర్దామన్నప్పటికీ ఎవరు వస్తారండి? శోధకుడు వస్తాడు. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి. ఎందుకు చప్పట్లు కొట్టడం? శోధకుడు వచ్చినందుకు కాదు, ఆ విషయం మనకు తెలిసినందుకు. దేవుని స్తోత్రం చెప్పండి. ఎందుకంటే శోధకుడు వస్తాడని మనం మెలకువగా ఉండాలి. అందుకనే యేసుప్రభు చెప్తాడు, మెలకువ కలిగి మీరు ప్రార్థిస్తూ ఉండాలి. మెలకువ అంటే నిద్రపోకూడదని కాదు, మెలకువ అంటే ప్రతి విషయంలోనూ శోధకుడు వస్తాడేమో జాగ్రత్త, శోధకుడు నిన్ను శోధిస్తాక వస్తాడేమో, సిద్ధంగా ఉన్నాడేమో జాగ్రత్త. నీ లైఫ్ను పాడు చేయడానికి, నీ ఇష్టాన్ని పాడు చేయడానికి, నిన్ను కష్టంలో నెట్టడానికి ఆ శోధకుడు సిద్ధంగా ఉన్నాడు. ఆ శోధకుడు రాకుండా నువ్వు మెలకు కలిగుండు. శోధకుడు ఏ రూపంలో వస్తున్నాడో, ఏ రూపంలో శోధకుడు వస్తాడో గమనించాలి. అదే మెలకువ. నువ్వు మెలకు లేకపోతే ఏ రూపంలో వచ్చాడో నీకు తెలీదు. శోధకుడు ఎన్నో రూపాల్లో వస్తాడు. ఈ రోజు దేవుని ఆత్మని పేరు చెప్పుకుని, దేవుని ప్రేరేపణని పేరు చెప్పుకుని, దేవుని శక్తితో నేను నింపబడ్డానని పేరు చెప్పుకుని అనేక మంది దుష్టుడి చేతులు ఉండిపోయారంట. బైబిల్లో చెప్తున్నారు. బైబిల్లో రాయబడిన మాట, భ్రమపెట్ట ఆత్మ మిమ్మల్ని నడిపిస్తుంది ఒక్కొక్క చోట.
ఏంటంట? భ్రమపెట్టే ఆత్మ మనల్ని నడిపిస్తుందంట. ఆ ఆత్మ కూడా మనల్ని ఏమైనా నడిపిస్తుందంట? ఏం పర్లేదు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు అని నడిపిస్తూ ఉంటుందంట. కానీ దేవుడు నీతో ఉంటే నీ క్రియకి తగిన జీవితం ఉందో లేదో నువ్వు వాక్యాన్ని సరి చేసుకున్నప్పుడే అది పరిశుద్ధాత్మ లేదో తెలుస్తుంది. దేవునికి స్తోత్రం అని చెప్పండి. దేవుడు నీతోనే ఉన్నాడట్టుగానే ఉంటుంది ప్రతి పని కూడా. ప్రతి పని కూడా దేవుడు నీతోనే ఉన్నట్టుగా ఉంటుంది. కానీ వాక్యాన్ని నువ్వు సరి చూసుకోలేకపోతే మాత్రము దేవుడు నీతో ఉన్నాడో లేదో తెలియదు ప్రియమైన వారు. అందుకనే లేఖనాలు వచ్చినాయి మనకి. ఈ లేఖనాలు ఎందుకు ఇచ్చాడండి? మరి ఎక్కడ పడిపోకుండా. చాలామంది కూడా కళల మీదను దర్శనం మీద ఆనుకుని ఉంటారు. ఆ దర్శనం వాక్యానుసారంగా ఉందా లేదో చూసుకోవాలి, వాక్యానికి తగినట్టుగా ఉందా లేదో చూసుకోవాలి, కళ వాక్యానికి తగినట్టుగా ఉందా లేదో చూసుకోవాలి. అనేకమైన కళలు వస్తుంటాయి, అనేకమైన దర్శనాలు వస్తుంటాయి. చాలామంది నడుస్తూ కూడా దర్శనాలు చూసేస్తూ ఉంటారు. దర్శనాలు చూసే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా ఏది అడిగినా చెప్పేస్తూ ఉంటారు. అయితే అది వాక్యానుసారంగా ఉందో లేదో చూసుకోవాలి ప్రియమైన వారు. లేకపోతే అది ఏమిటంట? శోధకుడు. ఎవరది? శోధకుడు నిన్ను సన్మార్గంలోంచి తప్పిస్తున్నాడు, సత్య మార్గాన్ని తప్పిస్తున్నాడు, సత్యమైన దేవుణ్ణి ఆరాధించడంలో నువ్వు తప్పిపోతున్నావు. ఎందుకనంటే ఆ శోధకుడు నిన్ను ఏం పెట్టాడు? ఒక దర్శనం అనే, ఒక కళ అనే ఒక భ్రమతోను నువ్వు వాక్యాన్ని సరిచూసుకోలేకపోతే ఆ భ్రమలో ఉండిపోయి సత్యవాక్యాన్ని, సత్యమైన దేవుణ్ణి అనుసరించలేవు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. దారి తప్పిపోతాం, సన్మార్గాన్ని నుంచి తప్పిపోతాం ప్రియమైన వారు. అంచేత ఆ శోధకుడు మన మీద ఏలుబడి చేయకుండా చూసుకోవాలి. శోధకుడు ఏ రూపంలో వస్తున్నాడో, ఏ విధంగా వస్తున్నాడో, నన్ను కూడా చాలాసార్లు చాలా రకాలుగా నాకు కల రావచ్చు, అనేక రకమైన ప్రేరేపణ రావచ్చు. ఇది వాక్యంలో ఉందా లేదని చూసుకున్నప్పుడే దాన్ని నేను నిర్ధారించుకోగలుగుతాను. దేవునికి స్తోత్రం అని చెప్పండి. నిర్ధారణ ఉండాలి, వాక్యానుసారంగా ఉన్నదా లేదా చూసుకోవాలి. వాక్యానుసారంగా లేకపోతే అది కాలైన దర్శనమైన ఏదైనా సరే నిన్ను సన్మార్గాన్ని నుంచి తప్పించే శోధకుడు మార్గం అది. దేవునికి స్తోత్రం అని చెప్పండి. వచ్చాడు మోషే, అవునా? వచ్చాడు, వాళ్ళందరినీ చూశాడు. ఆయనలో సాత్వికం ఏమైపోయింది? ఆయనలో ఉన్న దీర్ఘశాంతం అంతా ఏమైపోయింది? ఒక్కసారిగా ఏమైందండి? మరి ఎన్ని టన్నులు ఏముంటాయి కదా, అటువంటి బాంబు పేలినట్టు పేలింది మొత్తం. అతను దేవుణ్ణి మర్చిపోయి అంత కోపపడ్డాడు. దేవుడిచ్చిన ఆ పలకల్ని పగలగొట్టడానికి ఇష్టపడ్డాడంటే అతనిలో ఏం నింపబడిపోయిందండి? ఏం నింపబడిపోయిందండి? అది రోషం అనుకున్నాడు. తప్పు చేసినందుకు వాళ్ళ మీద కోపపడుతున్నాను అనుకున్నాడు. వారు అతిక్రమం చేసినందుకు వారి మీద కోపపడుతున్నాను అనుకున్నాడు. వారు ఆ దేవునికి వ్యతిరేకంగా కార్యాలు చేస్తుంటే తట్టుకోలేకపోయాను అనుకుంటున్నాడు. దేవుడికి వ్యతిరేకమైన కార్యాలు నిల్చున్నందుకు తట్టుకోలేకపోయాను అనుకుంటున్నాడే తప్ప అది పాపమని ఎరగలేదు. ఎవరో అది దుష్టుడి క్రియ అని ఎరగలేదు, అది దుష్టుడి పన్నాగమని ఎరగలేదు. మోషే దేవునితో గడిపొచ్చి దేవునితో స్వయంగా ముఖాముఖిగా మాట్లాడాడని రాయబడి ఉంటుందో చోట. అటువంటి మోషేకే అటువంటి పరిణామం ఎదురైనప్పుడు నీకు నాకు ఎంత చెప్పండి, ఆ శోధకుడు మనల్ని పడేయడా? చెప్పలు కూడా దేని అయిపోతుంది. ఆ శోధకుడు మనం పడేయట్లేదా ఈరోజు? ప్రతి విషయంలో శోధకుడు మనల్ని పడేస్తున్నాడు. ప్రతి విషయంలోనూ జారిపోతున్నాం, ప్రతి విషయంలోనూ పడిపోతున్నాం. ఎక్కడ పడిపోతున్నాం? ఎక్కడ జారిపోతున్నాం? మెలకువ ఉందా నీకు? గమనిస్తున్నావా? పడ్డా చోట మళ్ళీ పచ్చాలు పడితే అదేమవుతుంది? అదేంటంటే అది అమాయకత్వం. జారిన చోట పదేసార్లు జారితే ఏమవుతుందండి? అది అమాయకత్వం అవుతుంది ప్రియమైన వాళ్ళ. మన జారిన చోట పడ్డ చోట అస్తమాటు పడ్డామంటే అది నీ బలహీనత ప్రియమైన వల్ల. మన బలహీనతలో మనం ఉండకూడదు, మన బలహీనతలో మనం ఉండకూడదు. మెలకువ కలిగి ఒకసారి పడిన చోట మళ్ళీ ఒకసారి పడకుండా ఉండాలంటే అది ఏంటండి? మెలకువ. మెలకువ అంటే అర్థం ఏంటండి? ఒకసారి మనం పడ్డాం కాబట్టి ఈ దారిలో మనం వెళ్ళకూడదు, పడ్డాం కాబట్టి ఇక్కడ నేను ప్రయాణం చేయకూడదు, ఈ దారి చాలా ప్రమాదకరము అనేది తెలుసుకోవడం మెలకు. ఒక్కసారి అందుకు చెప్తాను, ఒక్కసారి మనం ఎప్పుడన్నా సరే శోధనలో పడ్డాం, రెండోసారి ఆ శోధన రానకుండా జాగ్రత్త పడాలి ప్రియమైన. అదే మెలకు. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఎందుకంటే ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాల్సిన విషయం ఇది. శోధకుడు వస్తాడన్న సంగతి తెలుసుకోగలగాలి. శోధకుడు వస్తాడు ఖచ్చితంగా. శోధకుడు వచ్చాడు, వారిని అందరిని ఇబ్బంది పెట్టాడు. మళ్ళీ మోషే బలులర్పించటము, ఆ పాపంలో ఉన్న వారందరి కొరకు బలులర్పించటము, ఆ కార్యక్రమే చూసుకున్నాడు మోషే. కానీ తనకు పాపం అంటుకుంటుందని చూసుకోలేదు. తెలుసా మీకు? ఈ రోజు నుంచి మనం ఎలా ఉండాలంట? మెట్లు దిగిన వెంటనే శోధకుడు ఉండొచ్చు, హాయ్ అనొచ్చు, మీరు బాయ్ అనాలి. హాయ్ అంటే హాయ్ అన్నారంటే వచ్చేస్తాడు. వాట్సాప్లో నువ్వు లింక్ రావాలంటే ఫస్ట్ ఏం చెప్తారండి? హాయ్ అంటాం, తర్వాత లింక్ వస్తుంది. అంచేత శోధకుడు బయటికి వెళ్ళంగానే హాయ్ అనడానికి అక్క మనం ఏమనాలి? బాయ్ అనాలి. శోధకుడితో స్నేహం చేయొద్దు. దేవునికి స్తోత్రం చెప్పండి. శోధకుడు చాలా డేంజర్. ఏ సమయంలో ఎలా పడతాడో మనకు తెలియదు, ఎలా పడిపోతామో మనకు తెలియదు. మీకు అర్థమవుతుందా ప్రియమైన వాళ్ళు? శోధకుడు మనల్ని హాయ్ అంటే మనం బాయ్ అనే వారికి ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వాళ్ళరా, అదే మోషే ఆ యొక్క పరిస్థితి చాలా దయనీయం అండి. ఎందుకంటే దేవునితో గడిపొచ్చి పడిపోవడం, మనం ఉపవాసం ఉండి పడిపోవడం చాలా జాగ్రత్త ప్రియమైన. ఇది హెచ్చరిక, ఇది గమనిక, ఖచ్చితంగా గమనించాలి ప్రతి ఒక్కరు. ఉపవాసం ఉన్న ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు స్వయంగా అదే మాట చెప్తున్నాడు మత్తయి సువార్త 4:1 వచనంలో.
అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనుపోబడును.
అప్పుడు యేసు అపవాది చేత శోధించబడుటకు ఆత్మ వలన అరణ్యంలోకి వెళ్ళెను. దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడిచ్చిన ఒక వరం ఉంది మనకి అందరికీ. ఆ వరం ఏంటండి? అందరూ పొందుకుంటున్నారు అది. ఆ వరం ఏంటి చెప్పండి? పరిశుద్ధాత్మ. ఆ వరాన్ని ఇచ్చాడు. ఆ వరాన్ని మనం ఏం చేస్తున్నామండి? కొప్పు గెలుచుకున్న తర్వాత మనకి ఏది ఇస్తారు కదా, ఏంటది? షీల్డ్ ఏది ఇస్తారు కదా. ఆ షీల్డ్ అట్టుకెళ్ళి ఎక్కడ పెడతామండి మనం? ఎక్కడో పైన పెడతాం. ఎవరన్నా వస్తున్నప్పుడు కొద్ది ప్రత్యేకమైన వాళ్ళు వస్తున్నప్పుడు గబాబా తుడిచి ఎదురుగుండా పెడతాం. ఆ బిల్లలో గిల్లలన్నీ ఈ పథకాలన్నీ మనకు వచ్చినాయి. అప్పుడు వరకు ఎక్కడున్నా మనకే తెలీదు. అదే పరిస్థితి మనకు వరం ఇచ్చాడు దేవుడు. ఆ వరాన్ని ఎక్కడ పెడుతున్నామండి? దాన్ని శుభ్రం చేయట్లేదు, దాన్ని నిగనిగలాడినత్తలేదు, దాన్ని మసిపట్టేసి ఆ దుమ్మట్టేసి ఆ వరం అంతా ఎక్కడ ఉంటుందండి? ఎక్కడో మూలన ఉంటుంది. ఈ రోజున ప్రతి ఒక్కరికి దేవుడిచ్చిన వరం ఆత్మ ఎక్కడుందండి? ఏదో మూలన ఎక్కడో ఎక్కడో ఉంది ఆత్మ. దాన్ని లేపడానికి కూడా మన చెయ్యి అందట్లేదు. దేవుడిచ్చిన ఆత్మ ఎక్కడుందండి? ఎక్కడో ఉంది.
ఇది ఆలయంగా చేశాడు నీ హృదయాన్ని. ఆలయంగా చేస్తే ఆత్మ ఏమైపోయిందంటే ఈరోజు ఏమైపోయిందంట? మూల అయిపోయిందండి ఎక్కడో. దాన్ని మనం లేపట్లేదు. అందుకనే మనకి ఏమవుతుందండి, శోధకుడు వచ్చి నెత్తి మీద మనల్ని నాట్యం ఆడుతున్నాడు. ఈరోజు శోధకుడి చేతిలో మనం ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? శోధకుడు ఏడిపింతే ఏడుతున్నాం, శోధకుడు ఒక్కొక్కసారి నవ్వింతే నవ్వుతున్నాం, శోధకుడు అయ్యాములోకి వెళ్ళిపోయాం మనం, శోధకుడు ఆధీనంలోకి వెళ్ళిపోయాం మనం. ఆ శోధకుడు ఆధీనం నుంచి తప్పింపడానికి యేసుక్రీస్తు ఆత్మచేత శోధింపడానికి వెళ్ళాడంటే చెప్పలు కూడా మహింపరచండి. ఆత్మచేత శోధింపబడ్డానికి వెళ్ళాడు. యేసుక్రీస్తు కూడా 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. ఆ ఉపవాసం ఉండి అరణ్యంలోకి వెళ్ళి దేని చేత శోధింపబడుతున్నాడు ఆయన? యేసుక్రీస్తు ఆత్మ చేత శోధింపబడుతున్నాడు. ఎందుకు శోధింపబడుతున్నాడు ఆత్మ చేత అని అంటే ఆత్మ నీకు ఇవ్వడానికి వరంగా. శోధింపబడిన ఆత్మ, నలిగిన ఆత్మ, ఆ ఆత్మ అన్ని గ్రహించింది కనుక నిన్ను శోధనలో పడిపోకుండా నడిపించే ఆత్మ యేసుక్రీస్తు ఆత్మ. చప్పలు కూడా దీన్ని మహింపరచండి. ఆ ఆత్మనే శోధన జయించే ఆత్మ, శోధన నుంచి తప్పించే ఆత్మ, శోధకుడి దగ్గర మెలకుకుండే ఆత్మ, శోధకుడు వేసే ప్రతి బాణాన్ని నుంచి తప్పించుకోగల ఆత్మ, శోధకుడు చెప్పే ప్రతి మాట నుంచి తప్పించుకోగల ఆత్మ, శోధకుడు ఏది చెప్పినా సరే శోధకుడికి ఎదురు చెప్పగల ఆత్మ పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మని మనకు వరంగా ఇచ్చాడు దేవుడు. యేసుక్రీస్తు ఆత్మ చేత శోధింపబడుతున్నప్పుడు సాతాను ఏం చెప్పినా సరే వాక్యానుసారంగా ఆ ఆత్మ జవాబిచ్చింది. దేవునికి స్తోత్రం. ఆ జవాబిచ్చే ఆత్మ నీ దగ్గర ఉంది. ప్రశ్నించే శోధకుడు పారిపోవాలంటే జవాబిచ్చే ఆత్మ నీలో రగిలింపబడాలి. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. జవాబిచ్చే ఆత్మ నీలో ఉంది. జవాబిచ్చే ఆత్మ నీకు పెట్టాడు. ఏ ప్రశ్నకైనా జవాబు. నేను మొట్టమొదటిగా రక్షించబడినప్పుడు నాకు అసలే వాక్యం కోసమే తెలియదు. అయినప్పటికీ కూడా నేను ఏ చోటకి వెళ్ళినా, ఎవరి దగ్గరికి వెళ్ళినా, ఎవరైనా ఏదైనా మాట్లాడుతున్నా సరే నేనేమనుకున్నానంటే మనసులో ఏదైనా సరే సమాధానం చెప్పొచ్చు, ఏదైనా సమాధానం చెప్పొచ్చు అనే ఆత్మ నన్ను ప్రేరేపించేదండి. ఆ పరిశుద్ధాత్మ నాలో రగిలింపచేసేది. ఎందుకంటే అనుదినమును అనుక్షణము కూడా నేను మారు మనసు పొందిన మొదలుకుని ఈ రోజు వరకు కూడా దేవుని స్తుతింతూనే ఉంటాను. నేను ప్రతి విషయంలోనూ టీ ఇచ్చినా సరే స్తుతింతాను, నేను ఏది ఇచ్చినా స్తుతింతాను, ఏం జరిగినా స్తుతింతాను, ఏదైనా సరే నేను దేవుడిచ్చిందని స్తుతిస్తాను. దేవుణ్ణి ఎప్పుడు కూడా నిత్యము నాలో ధ్యానిస్తూ ఉంటాను కనుక ఆ ఆత్మ నాలో మొదటి నుంచి రగిలింపబడతానే ఉంది. దేవునికి స్తోత్రం అని చెప్పండి. దేవుడిచ్చిన ఆ వరాన్ని నేను అశ్రద్ధ చేయలేదు. అశ్రద్ధ చేయకుండా ఆ వరం మీద నేను ఏం చేశానంట, శ్రద్ధ వహించినప్పటికీ ఆ వరం నాలో ఏమవుతుందంట, అది ఇంప్రూవ్ అవుతుంది. చెప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఇంప్రూవ్ అవుతుంది, ఇంప్రూవ్ అయ్యింది. దేవునికి స్తోత్రం చెప్పండి. అంటే అటువంటి ఆత్మనివ్వడానికే ఆయన శోధింపడానికి వెళ్ళాడంట. మోషే ఆత్మను రగిలింప చేస్తుంటే కనుక, ఆ పలకలో పగలగొట్టేవాడు కాదు, ఆ శోధకుడిని జయించేవాడు. ఆ పలకలను జాగ్రత్తగా పెట్టి ఈ పలకల్లో రాయబడిన ప్రతి శాసనాన్ని నేను నెరవేరుస్తానని మాటిచ్చొచ్చాను ప్రభువా, ఈ శాసనాన్ని నిబంధనలని ఖచ్చితంగా నెరవేరుస్తానని అప్పటికప్పుడే అక్కడికక్కడే మోకరించి మోషే ప్రార్థించుంటే కనుక ఆ శాసనాలు అక్కడ నిలబడును, అనేక మందికి మార్పును తీసుకొచ్చును. ఆ శాసనాలు బోధించగలదుడు. ఆ శాసనాలు బోధించే ఆత్మ కూడా ఆయనతో ఉంది. ఆ ఆత్మను మర్చాడు, ఇచ్చిన వరాన్ని మర్చాడు, దాన్ని నిర్లక్ష్యపరిచాడు, తన పాత స్వభావాన్ని బయటకు తీసి కోపంతో రగిలిపోయాడు. అప్పుడు ఏమైంది? ఆ పలకల్ని దేవుణ్ణి ధిక్కరించినట్లుగా ఆ పలకల్ని పగలగొట్టేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి ప్రియమైన. పగలగొట్టేశాడు అంటే చూడండి, శోధకుడు ప్రతిదీ కూడా మైమర్చిపోయేలా చేస్తుంది. బాగా చూసుకోండి. దేవునితో గడిపనన్న సంగతి మైమర్చిపోయాడు. ఎవరో మోసే మైమర్చిపోయాడు. ప్రతి ఒక్కరు దేవునితో గడిపామన్న సంగతి మైమర్చిపోతాం. మనం దేవుడు చెప్పే యొక్క ఉపదేశాన్ని మర్చిపోతాము. దాన్ని ఆలకిస్తున్నప్పుడే గుర్తుంటుంది, కానీ తర్వాత దాన్ని విడిచిపెట్టేద్దాం. అప్పుడు శోధకుడు ప్రవేశించేస్తాడు. విన్న వాక్యాన్ని ఈరోజు ఎందుకు మాట్లాడారంటావు, ఎలా మాట్లాడారు, భలే మాట్లాడారు, విన్న వాక్యమే మళ్ళీ కొత్తగా ఉన్నది, విన్న వాక్యమే ఇదేదో కొత్తగా ఉంది, ఈ వాక్యం నాకు అర్థం అవ్వలేదు, లేకపోతే పాతదేనా, ఇలాగ వాక్యం చెప్తున్నప్పుడు దాన్ని ఆస్వాదించాలి. వాక్యం ఎటువంటిదంటే తెలుసండి, ఆ సిలువును గూర్చిన వార్త నశించేవాడికి ఎలా ఉంటుందంట? ఎర్రితనంగాను. రక్షించబడి ఎలా ఉంటుందంట? శక్తిగా, దేవుని శక్తిగా ఉంటుందంట. రక్షించబడే ఆలోచన నీలో ఉంటే, దేవునితో ఉండాలన్న ఆలోచన నీలో ఉంటే, దేవుని ఆత్మను వచ్చిన వరాన్ని రగిలింప చేయాలన్న ఆలోచన నీలో ఉంటే ఆ శక్తి నిత్యము నీలో నివసిస్తుందంట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ శక్తి ఎలా నివసిస్తుందంటే నీ వాక్యాన్ని వింటున్నప్పుడు, ఇందులో చూడ, ఉపవాసాల కోసం నేను చాలాసార్లు విన్నాను, కానీ ఉపవాసం శోధింపబడుతుంది అన్న సంగతి నాకు తెలియదని ఆ విషయాన్ని నువ్వు గ్రహించగలిగినప్పుడు, దాన్ని ఆలోచించినప్పుడు నీలో ఏముంటుందంట? దేవుని శక్తి పనిచేస్తుంది. ఎందుకంటే ఒక ఆయన ఏమన్నాడో తెలిసి నాతో వాక్యాలు చెప్తున్నప్పుడు, అబ్రహాం అని చెప్తాం కదా, ఇసాక్ కోసం చెప్తాం, లేకపోతే పౌలు గారి కోసం చెప్తాం, ఎవరి కోసమైనా చెప్తాం, అవునా కదా? అతను అంటున్నాడు నాతో, ఇంకేముంది, అది ఎన్ని రకాలుగైనా అదే వాక్యాన్ని తిప్పి తిప్పి అలాగే చెప్తారంట. ఏంటి, ఆ అబ్రహాం కోసమే తిప్పి తిప్పి ఇలా చెప్తారు, ఆ దావీదు కోసమే తిప్పి తిప్పి ఇలా చేస్తారు, తిప్పి తిప్పి పడిపోయి కూడా అలాగే మాట్లాడతాడు. మీకు అర్థమైందా? ఇంకా అంటే తనకి ఎలాగుంది, ఎర్రితనంగా ఉంది, చెప్పిందే మళ్ళీ అలా తిప్పి ఇలా తిప్పి మళ్ళీ అదే చెప్తారంట. ఏంటంట మీకు అర్థమవుతుందా ప్రియులు? రక్షించబడాలన్న ఆలోచన నీలో ఉండాలి. నేను రక్షణలో నిలవాలన్న ఆలోచన నీలో ఉండాలి. నేను నిలబడగలగాలనే ఆలోచన నీలో ఉండాలి. ఎవరు కూడా నిలబెట్టలేరండి, ఎవరు నిలబెట్టలేరండి పక్క నుండి ఎవరైనా సరే. అందుకని దేవుడు వరం ఇచ్చాడు. నీకు నువ్వుగా నిలబడినట్టు ఉంటుంది అందరికనే, నాకు నేలుగా నేను నిలబడినట్టు ఉంటుంది అందరికనే, కానీ నాలో ఉన్న ఆత్మ నన్ను నిలబెడుతుంది ప్రియమైన వాళ్ళ. నాలో ఉన్న ఆత్మ నన్ను ప్రేరేపిస్తుంది ప్రియమైన వాళ్ళ. నాలో ఉన్న ఆత్మ నన్ను నడిపిస్తుంది ప్రియమైన వాళ్ళ.
ఆ ఆత్మలో ఉన్న శక్తి గొప్పది. అంటే ఎవరు ఎలా మాట్లాడినా అందులో ఉన్న భావాన్ని గ్రహించే ఆత్మ నీలో ఉండాలి. చెప్పకూడదు, దేని మహిమపరచండి. ఎవరు ఏ పాస్టర్ గారు ఏ విధంగా చెప్తున్నా ఆ వాక్యాన్ని గ్రహించే ఆత్మ నీలో ఉండాలి. ఆ వాక్యాన్ని పట్టుకునే ఆత్మ నీలో ఉండాలి. ఆ ఆత్మ నువ్వు రగిలింప చేయగలిగితే ప్రతి ఒక్క వాక్యం కూడా నీకు ఎక్కడో దిక్కును కదిలిస్తానే ఉంటుంది, నీకు శక్తిని పెంచుతానే ఉంటుంది. దేవునికి స్తోత్రం అని చెప్పండి. ఆ శక్తిని పొందుకోగలగాలి. ఆ ఆత్మ వరాన్ని మనం పొందుకున్న మనము ఆ వరాన్ని నిర్లక్ష్యపరచొద్దు, ఆ పరిశుద్ధాత్మ నిర్లక్ష్యపరచొద్దు. ఆ పరిశుద్ధాత్మతో నువ్వు ప్రేరేపింపబడాలి. ఆ పరిశుద్ధాత్మ నీలో రగిలింపబడాలి. రగిలింపబడినాడే నువ్వు ఏ శోధకునైనా జయించగలుగుతావు, ఏ కష్టమైనా జయించగలుగుతావు. ఉపవాసం ఉండి చాలామంది కూడా బాధల్లో పడిపోతూ ఉంటారు. ఉపవాసం ఉన్న వాళ్ళు ఎప్పుడు బాధలు పడకూడదు. ఎందుకంటే మోషే మళ్ళీ ద్వితీయోపదేశకాండంలో మోషే పలకలు పగలగొట్టాడు కదా, మళ్ళీ ఆ పలకలు సంపాదించాలి. మరి ఏం చేయాలి? మళ్ళీ మోషే చెప్తున్నాడు, నేను ముందు పట్టుబలే మళ్ళీ 40 రోజులు ఉపవాసం ఉన్నాను రేయం పగల్లో. అప్పుడు మళ్ళీ ఆయన చేతులతో మళ్ళీ రాసిచ్చాడు అంటే డబ్బులు కూడా దేవుని మహిమపరచు. అందుకుని ముందుగానే మనకి దేవుడు ఏమిచ్చాడు ఇప్పుడు? యేసుక్రీస్తు అలా పడొద్దు అని అర్థం. ఎలా పడొద్దు? మోషే వల్లే మనం పడొద్దు, పడకూడదు. మనం పడకుండా ఉండడానికే గోడలంటే ఆత్మ ఇచ్చాడు నీకు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ ఆత్మ ఎటువంటిదంట? దేవుని ఆత్మ ఎటువంటిదంట? గోడలాంటిదంట. ఆ గోడ ఏమైందండి? ఆ నీరుని నిలబెట్టిందంట. చప్పలు కూడా దేవుని మహిమపరచండి. ఆ గోడ ఏం పెట్టిందండి? సముద్రపుని రెండు గోడలుగా నిలబెట్టిందంట. రెండు పాయలుగా ఇడిచిన తర్వాత ఆ నీళ్ళు ఎలా ఉన్నాయండి? గోడలుగా నిలిచిందంట. అందులో ఏముందండి? దేవుని శక్తి ఉందండి. దేవుని శక్తి ఎందులో ఉందండి? ప్రభు యొక్క ఆత్మలో ఉందండి. ఆ ఆత్మ ఆ నీళ్ళ రెండు గోడలుగా నిలబెట్టిందంట. నిన్ను కూడా నిలబడుతుంది. నువ్వు అల్పుడువేమో, అయోగ్యుడివేమో, నువ్వు నిలబడలేకపోతున్నావేమో, నిలబడడానికి నువ్వు నీకు శక్తి సరిపోవట్లేదేమో. కానీ ప్రభు ఇచ్చిన ఆత్మ ఎటువంటిదంట? ఆ ఎర్ర సముద్రం రెండుగా చీల్చి ఏంటంట, అవి ఆరిన ఆ గోడలుగా నిలిపాడంట. ఆ నీళ్ళని ఎలా నిలిపాడండి? గోడలుగా నిలిపాడంట. గోడలుగా నిలిపిన ఆ నీళ్ళలో ఏముందండి? అంతకుముందే ఉందండి? నీరు పారుతుంది. ప్రభు ఒక మాట చేత అది ఏమైందండి? దేవుని శక్తిగా మారింది. దేవుని శక్తి ఎందులో ఉందండి? దేవుని ఆత్మలో ఉందండి. దీని చేపలు కూడా దేని మహిమపరచండి. ఆ ఆత్మ ఈ రోజు నీకు నాకు ఇచ్చాడు ప్రియమైన వాళ్ళ. నువ్వు ఎంత అల్పుడువైనా, ఎంత అయోగ్యుడివైనా, ఎంత బలహీనుడివైనా నువ్వు గోడలాగా నిలబడాలి, మంచి సపోర్ట్గా నిలబడాలి, ఒక స్తంభం వల్ల నిలబడాలి. ఆ నిలబెట్టే ఆత్మ నీలో ఉంది, మర్చిపోకు. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి కూడా ప్రార్థన చేసినప్పుడు, ఫస్ట్ నుంచి కూడా ప్రార్థన, నేను బలహీనుడు ప్రభువా, బలవంతుడైన దేవుణ్ణి నమ్ముకున్నాను. ఆ ప్రార్థన ఇప్పటికీ పలుకుతూ ఉంటాను, ఇప్పటికీ చేస్తూ ఉంటాను. మేము బలహీనులము, నేను బలహీనుణ్ణి, కానీ బలవంతుడైన దేవుణ్ణి నమ్ముకుని ఉన్నాను. బలవంతుడైన దేవునికి నేను ప్రార్థిస్తున్నాను, నీ బలాన్ని నాకు అనుగ్రహించు, నీ శక్తిని నాకు అనుగ్రహించు అని దేవునితో మాట్లాడగలిగితే సాధకుడు ఏమవుతాడండి?
పారిపోతాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. శోధకుడికి శక్తి లేదు, శోధకుడికి బలం లేదు, శోధకుడికి తెలివి లేదు. అవివేకం కలిగిన వాడు ఎవరైనా ఉన్నారంటే ఆ శోధకుడేనంట. దేవునికి స్తోత్రం చెప్పండి. అవివేకంగానికి జనకుడు ఎవరైనా ఉన్నారంటే శోధకుడే. ఆ శోధకుడు అవివేకంగా ప్రవర్తిస్తుంటాడు, తెలివిలందరూ పడిపోతూ ఉంటారు. అందుకనే శోధకుని ధరించుకుని మాట్లాడుతున్న మాటలన్నీ నేను గ్రహిస్తుంటాను. ఎందుకంటే అప్పటికప్పుడు అలా మాట్లాడతారు, మళ్ళీ రేపు పొద్దున్న ఇంకోటి మాట్లాడతారు, మళ్ళీ ఇంకో తర్వాత ఇంకోటి మాట్లాడుతుంటారు. వాళ్ళకి ఏం తెలియదు. అంటే మాట మీద నిలబడాలన్న సంగతి వారికి తెలియట్లేదంటే అర్థం ఏంటి అంట, శోధకుడు వారిలో ఉండి మాట్లాడుతున్నాడు. మాట మీద నిలబడలేరు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడతారు, అప్పటికప్పుడు మళ్ళీ ఇంకోటి మాట్లాడతారు, అప్పటికప్పుడు ఇంకో మాట్లాడుతూ ఉంటారు. అది పరిశుద్ధాత్మ లక్షణం కాదు. వివేకి ఒక్క మాటను గట్టిగా పట్టుకుంటాడు. వివేకి ఆ మాటలో ఉన్న శక్తిని ఎరుగుతాడు. వివేకి ఎలా జీవించాలో ఎరుగుతాడు. ఆ వివేకం కలిగిన ఆత్మ నీలో నాలో ఉంది. దేవునికి స్తోత్రం చెప్పండి. ఎందుకంటే ఆ యొక్క శోధింపబడిన ఆత్మని ఈ రోజు నీకు నాకు అనుగ్రహించాడు. ఉపవాసం ఉన్నాం మనము, ఈ నెల రోజులు ఉపవాసం ఉన్నాం మనము, ఈ నెల రోజులు ఉపవాసం ఉన్నాము. ఆ మోషే పడిపోయాడు. మోషే పడిపోయినప్పుడు మళ్ళీ 40 రోజులు ఉపవాసం ఉండి, రేయింబాళ్ళు ఉపవాసం ఉండి ఆ పలకలు సంపాదించుకోగలిగాడు. మనకు ఆ స్థితి వద్దు. పడిపోయిన భక్తుల్ని వాక్యం చూపిస్తుంది. శోధనలో ఉన్న భక్తుల్ని వాక్యం చూపిస్తుంది. ఈ వాక్యం ఎరిగిన మనము, వాక్యం వింటున్న మనము అలా పడిపోకుండా ఎలాగా పరిశుద్ధాత్మతో నింపబడిన మనము, పరిశుద్ధాత్మ వరాన్ని పొందుకున్న మనము ప్రతి విషయంలో నిలబడగలిగిన శక్తినిచ్చిన ఆత్మలో మనం నివసించాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఆత్మ మనలో నివసించాలి ప్రియమైన వాళ్ళ. అందుకని ఉపవాసం ఉన్న మనందరం కూడా పడిపోకుండా శోధకుడు పొంచి ఉన్నాడు. శోధకుడు ఎక్కడున్నాడు? పొంచి ఉన్నాడు. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నావు? కొండ మీద ఉన్నావు. ఎక్కడున్నావు మనం? దేవుని మందిరమైన కొండ మీద ఉన్నాం, ఎత్తైన స్థలంలో ఉన్నాం. మన అందరం కూడా ఎత్తుకున్న హృదయం, అందరూ ఆనందంగా ఉన్న హృదయం కదా, అందరూ సంతోషంగా ఉన్నది హృదయం. ఆ కింద ఉన్నాడా? ఎవరా శోధకుడు? ఎక్కడున్నాడా సార్? అక్క కింద ఉన్నాడా? మనం చర్చ అయిపోయిన తర్వాత ఇంకా సంకలో బైబిల్ పెట్టుకుంటాం. ఇంకా ఒక్క నిమిషం ఉండలేమండి, రేపు పడిపోతుంటే వెళ్ళిపోయి అలాగే పడిపోతున్నారు చాలామంది. అస్సలు ఆగరు, గబగబా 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 ఏముండదు. మళ్ళీ ఎంత దిక్కులు లాగుతారో తెలుసా వాళ్ళకున్న స్టాప్స్ ఆ పల్లెవెల్లి బస్సుకు ఉండదు. స్టాప్లు మాట్లాడు, మళ్ళీ ఆకలి అన్నం పెట్టేయాలి పిల్లలకి అంటే వాళ్ళకి ఎట్లా ఎంత తినేస్తారా పిల్లలు. సోది వద్దు, ఆ సోది దేవుడు ఎండో ఏదంటది అది? సాతాన్ అంటది. మన ఫ్రెండ్స్ అయిపోద్ది అది. మనకు వద్దు ఆ స్నేహం. దేవునికి స్తోత్రం చెప్పండి. మోషే పడిపోయాడు. మోషే కొండ దిగి రాగానే మోషేకి అర్థం కాలేదు, ఏంటి ఇక్కడ సాతాను ఉందని. ఈరోజు నీ దేవుడు తెలియపరుస్తున్నాడు, శోధకుడిని ఎదిరించి ఆత్మ నీకు ఇచ్చాను ఈరోజు. ఈ కొండ మించి నువ్వు ఎలా దిగాలి? కొత్త పెళ్లి కూతురులా దిగాలి. కొత్త పెళ్లి కూతురులా దిగితే నువ్వు జారవో పడిపోవు. నువ్వు ఎలా దిగుతావు? కొత్త షాపులను 50 రూపాయలకు రగ్గుతున్నాడు అనుకోండి, ఎక్కడైనా కొత్త షాపులను పరిగెడతారమ్మా. చర్చికి రావాలనుకోండి, వెళ్దాం ఇప్పుడు పాటలో వెళ్దాంలేండి. అదే ఊరు వెళ్ళాలనుకోండి, మా యేసురత్న గారు 3ంటికి లేచిపోతారు. అది ఎందుకంటే మా నాన్నగారి స్వభావం కూడా అదే. అయితే మా నాన్నగారు చర్చికి కూడా అలా వెళ్ళిపోయాడు. అందరికి మా అమ్మ వచ్చినా సరే, మేము వచ్చినా ఎవరు వచ్చినా పట్టించుకున్నాడు కాదు. సైకిల్ వేసి సూట్ వేసి వెళ్ళిపోయాడు. అసలు మా అమ్మ కూడా ఉండవయ్యా నువ్వు వస్తున్నానంటే నువ్వు వద్దే రాదు రాదు అని దేవుని స్తోత్రం అని చెప్పండి. ఎందుకంటే ప్రియమైన వారు, ఫంక్షన్కి వెళ్ళడానికి ఎంత తొందరపడుతుంటామో, దేవుని సన్నిధి రావడానికి అంత ఆసక్తి ఉండాలి. ఆ ఆసక్తి నిన్ను ఏం చేస్తుందంట? సాతాను బారి నుంచి తప్పిస్తుంది. నీ ఆసక్తే సాతాను నోరు మూయిస్తుంది. నీ ఆసక్తే సాతాను కూలగొడుతుంది. నీ ఆసక్తిలోనుంది బలము. ఆ బలాన్ని చూసే సాతాను పారిపోతాడు. బలం అంటే సాతాన్ని లంపగా కొట్టక్కర్లొద్దు. నీ ఆసక్తిని బట్టే సాతాను అవమానపరుస్తావు. నీ ఆసక్తి ఉంటే అప్పుడే అయిపోయిందా వాక్యం ఉంటుంది. ఆసక్తి లేకపోతే ఇంకా ఉందా అంటాడు. అదే సాతాను ఒక రెడీగా ఉంటుంది అక్కడ, అది పిలుస్తూ ఉంటుంది మనల్ని, వచ్చే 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 అని. ఇంకా అవడు మా పాస్టర్ అవడదులే, మా పాస్టర్ అవడా అంచేత ఆ సాతాను ఫ్రెండ్గా ఉంటుంది అది. దేవునికి స్తోత్రం చెప్పండి. కొంచెం నెమ్మదిగా నడిచేయాలండి. అందరూ కూడా ఎలా నడిచెళ్తారండి? పెళ్లి కూతురు వల్లే నడిచి వెళ్ళాలి. అంతేనా? మీకు అర్థమవుతుందా? అలా నడిచి వెళ్ళినప్పుడు సాతాని లోపు పొంచి ఉంచి పొంచి ఉంచి రావట్లేదని చెప్పి వెళ్ళిపోద్ది. దేవునికి స్తోత్రం చెప్పండి. మీరు సాతాను బారి నుంచి తప్పించబడతారు. సాతాను నుంచి బారి నుంచి తప్పించబడ్డ దేవుడి ఆశీర్వాదాన్ని అంతకంతకు పొందుకుంటూ ఉంటారు. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని ఆశీర్వాదం పొందాలి. ఉపవాసం ఉన్నాం మనము, ఉపవాసం ఉన్నాం మనము. సాతాను పొంచి ఉంది, జాగ్రత్త. దానివల్ల చిక్కొద్దు. దేవుని శక్తితోనే, దేవుని బలంతోనే, దేవుని మీద నీకున్న ఆసక్తితోనే సాతాను కూలగొడదాం. దేవుడి మాటలు దీవించిన గాక.